ఒక ఏరియా ఇది కొబ్బరి బొండలేదు నాకు కొబ్బరి బొండలు.
అరే ఇది ఘోరమన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది నాకు నచ్చతలేదు. ఇది ఒక ఇంటిమేషన్ ఇవ్వాలి, ఏదైనా చెప్తే మనం ఏదైనా మేము సదురుకుంటాము. ఇప్పుడు ధన్మన్ వచ్చి వీళ్ళు కులగొట్టేది పద్ధతే కాదు, నాకు నచ్చలేదు ఇది.
बोल रहे हैं आजीजी भी कर रहे हैं,
మేమంతా రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళని ఆఫీసర్లను చేస్తున్నాము, అన్ని పోలీస్ ప్రొడక్షన్ వాళ్ళని చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. వాళ్ళు అట్లనే పట్టించుకుంటూ తీసేసారు. ఇప్పుడు తీసేస్తుంటే ఒక లెవెల్ చేసుకుంటూ రాలి, ఒక సర్వే పోలీసు వాళ్ళు నన్ను అంటుకుని బతుకున్నారు. మాకు నచ్చ
बात करे तो पुलिस वाले खींच के लेके आ रहे हैं, पुलिस की गाड़ी में डाल दे रहे लेके आके।
లేక
हाँ, बोलना नहीं कहते कुछ भी, हम कुछ भी तोड़ते बोलना नहीं।
పోలీసు వాళ్ళు పట్టుకోబోతు.
అట్లానా
నేను మొత్తం గులవటమని చెప్పాను సార్, షాపు కూడా తీసేయమని చెప్పాను.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ అన్ని మంచిగా జరుగుతున్నాయి అన్నారు.
ఏం జరుగుతలేనా, నాశనం పట్టిస్తుండు, చెదలు పట్టించిండాడు.
మరి గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకుంటున్నాను? ఇట్లా మిడిల్ క్లాస్ వాళ్ళని ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఏందన్నా మొత్తం చంపేస్తుండన్నా, నెత్తురు తాగుతున్నాడు ప్రజల గరీబులని నెత్తురు తాగుతున్నాడు.
अब इलेक्शन है ना,
ఇప్పుడు ఎలక్షన్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ ఓవన్కే అన్న, ఎవరికి ఏమి ఏ ఓటు ఏమేమి చెప్పేస్తాం మేము సార్, ప్రచారం చేస్తాం మేము, ఓటు ఓవన్కి వేయద్దని చెప్పేస్తాం. మంచిగా ఉన్న వాళ్ళని ఇల్లు గులగొట్టుకుంటా కులగొట్టుకుంటా బతకనిస్తలేడు అని చెప్పేస్తాం. తీసుకుంటే ఇది నేను ఒక ఇంటిమేషన్ వేయలే, ఏమి వేయలేదు, ఇది కావాలని చేసిర్రు మాకు. అది ఇప్పుడు తీస్తే మొత్తం అక్కడికి మొత్తం సర్వే లైన్గా రావాలి.
రావాలి. ఆ!
ఒకటి తీసి ఒకటి పెడుతుండు, అది మాకు నచ్చలేదు. మేము తీస్తాం, ఇంటిమేషన్ ఇస్తాం సాయంత్రం.
మీకు ముందు ముందు ఏం చెప్పలేనా?
ఏం రాలేదన్న, ఉదయం ఏం రాలేదు.
ఎప్పటి నుంచి ఉంది కటింగ్ షాప్?
కటింగ్ ముత్తాతల కాడికైనా ఉంది, వందలు ఎన్నో సంవత్సరం ఏమి వేయాలి ఒకటి కూడా మొత్తం గులవటమని చెప్పాను.
నుంచి దుకాణం మళ్ళీ ముందేమి ఇంటిమేషన్ ఇవ్వాలి?
ఇదెందుకు తీస్తారు అన్న. ఆ బండ ఏమన్నదా, చలో ఇది రోడ్డు ముప్పు రోడ్డు ఉంది నేను ఒప్పుకుంటాను, ఆ బండ గోడకున్న దాన్ని కూడా ఎందుకు లోటాలన్నది మరి అన్యాయం అనేది.
అంటే చాలా మనం ఇప్పుడు ఇప్పటికి చెరువులు కబ్జాలు అయిపోయినాయి. పెద్ద పెద్ద బిల్డింగులు సైతం కూడా.
అవునన్నా, హైడ్రా అంటే దాన్ని ఒప్పుకుంటాము. ఈడేమి హైడ్రా అన్నా, మెయిన్ రోడ్ ఇది, హైడ్రా చేస్తానికి ఈడ మళ్ళీ అది కట్టుకుని మళ్ళీ అది కూడా ఉల్లటాలి కదన్నా. మళ్ళా శిల్పాపేట ఓపెన్ చేస్తుండు, మళ్ళా మళ్ళీ దాన్ని కూడా తీయమన్నా, మళ్ళీ అది ఎందుకు తీయలేదన్నా?
ఎందుకు ఒకరిది ఏమో.
మళ్ళీ ఒకరు తీసి ఒకరు ఎందుకు పెడుతున్నా? రోడ్ కటింగ్ అంటే సర్వే ఒకటే లెవెల్ రావాలి కన్నా, మళ్ళీ ఎందుకు లెవెల్ లేదు?
లెవెల్ రావాలన్నా ఒక డబ్బు
ఇప్పుడు లైన్లో చూడండి, మీరే చూడు, ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తారుగా మీరు, మీరు చూసుకుంటూ వస్తారుగా చూడండి, మీరు ఒకటి ఉంది ఒకటి లేదు, ఎందుకు మళ్ళా? ఇది ఏందన్నా, ఇది అన్యాయం కాదు, ఇది లోపల ఉన్నదాన్ని చెప్పండి, మీరే చెప్పండి.
ये मेरा मटन शॉप है।
ఇది రోడ్డుకు ఉంది, ఇది.
నరసింహ.